మెయిన్గా చక్కటి గ్రౌండ్ ఉంది. అయితే అదంతా భయంకరంగా తయారైంది. మార్చి నెలాఖరు లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా అధికారులకు ఆదేశిస్తున్నాను.
ఇందులో పొంగూరు నారాయణ గారు దీన్ని బాగు చేయడం అనేదే కాకుండా దీని చుట్టూ ప్రారీ కూడా కట్టిస్తూ ఇక్కడ ప్లే గ్రౌండ్ బ్రహ్మాండంగా రేపు పోటీలు పెట్టేదానికి కూడా ఉపయోగించేదానికి చూస్తూ ఈ గుంటబడి మోడల్ హై స్కూల్ని తయారు చేస్తున్నందుకు పొంగూరు నారాయణ గారికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉన్నాం. ఈ చుట్టుపక్క ప్రజలంతా కూడా సంతోషిస్తూ ఉన్నారు. ఈ ముళ్ళ చెట్లు, ఈ పాములు ఎప్పుడు పట్టినా కూడా ఇక్కడ తాగేవాళ్ళు, బంగాకు తాగేవాళ్ళు, అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడుతున్నటువంటి ఈ గ్రౌండ్ సుందర నందన వనాన్ని చేస్తున్నందుకు ఆయనకి మనసు పూర్తిగా ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తా ఉన్నాను.
మా స్కూల్కి మంచి ప్లే గ్రౌండ్ అనేది మీరు అందిస్తున్నారు సార్. నారాయణ సార్ బాగా డెవలప్ చేస్తున్నారు మా స్కూల్ గ్రౌండ్ని. ఇక్కడ పెట్టించే ఈ సౌకర్యాల వల్ల ఇక్కడ మేము బాగా ప్రాక్టీస్ చేయగలం. నారాయణ సార్కి చాలా thanks నా తరపు నుంచి, ఇంకా స్కూల్ తరపు నుంచి యాజ్ ఏ ఎస్పీఎల్గా thanks చెప్పి.
48 గంటల్లో దీన్ని తీర్చిదిద్ది ఈ మొక్కలు, చెత్త చెదారం, ముళ్ళ కంచె అన్నీ ఉన్నాయి. వీటన్నిటి కూడా శుభ్రం చేసే దానికి కంకణం కట్టుకున్న వ్యక్తి నారాయణ సారు. ఈరోజు మేమందరం కూడా ఇక్కడ వచ్చి సంతోషిస్తున్నాం. ప్రత్యేకంగా నారాయణ సార్కి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.